నా పేరు వెంకట దుర్గా.
వెంకటదుర్గ, వెరీ గుడ్, గట్టిగా చెప్పు. ఏ ఎందుకు బాప్తీసం తీసుకుంటున్నామ్మా?
నేను చేసిన పాపాల కోసం యేసుక్రీస్తు వారు మరణించి సిలువలో నా కోసం మరణించారు. నేను చేసిన పాప మరి నా రక్షణ కోసం ఆయన బలి అయ్యాడు.
అది అర్థమైందా? ఎలా అర్థమైంది ఆ విషయం నీకు?
వాక్యం ద్వారా.
వాక్యం వినటం ద్వారా అర్థమైంది. ఎప్పుడు అనిపించింది ఇలా బాప్తీసం తీసుకోవాలని నీకు?
ఎప్పుడు అనిపించింది కానీ కొంచెం
చెప్పు, పెద్దగా చెప్పర్లేదు. కొన్ని కారణాల వలన లేట్ అయిపోయింది అంతేనా?
భయపడకూడదు దేవుని విషయంలో.
ఇప్పుడు ఎందుకు మరి తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నావు?
ఇంకా లేట్ అవుతూ ఉంటే చనిపోయినప్పుడు నరకానికి వెళ్తామని అర్థమైంది.
వెరీ గుడ్ నాన్న, బాగా అర్థమైంది నీకు వాక్యం. నరకాన్ని తప్పించుకోవాలి, పరలోకం చేరాలంటే యేసుక్రీస్తు వారి ద్వారా పాపాలు ఒప్పుకొని దేవుడి దగ్గర పశ్చాత్తాపడి బాప్తీసం తీసుకుంటే క్షమించబడతాయి అని నీకు అర్థమైంది. మరి బాప్తీసం తీసుకున్నాక మరి చాలా కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. మరి వయసులో ఉన్నావు, ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి, శోధనలు ఎదురవుతాయి. వాటన్నిటిని ఎలా జయిస్తావు?
దేవునికి అనుకూలంగానే అయ్యో అట్లన్నీ ఎదిరించి వాక్యం ద్వారా యేసుక్రీస్తు వారి ద్వారా నడుచుకుంటాను.
యేసుక్రీస్తు వారి సహాయంతో నువ్వు వాటన్నిటిని ఎదిరించి నడుచుకోవటానికి సిద్ధంగా ఉన్నావు. Very good. మరి మంచి నిర్ణయాన్ని తీసుకున్నావు. మరి బాప్తీసం తీసుకున్నప్పటి నుంచి నువ్వు ప్రార్థనలో, అలాగే అపోస్తుల బోధలో, అలాగే రొట్టె విరచటంలో, సహవాసంలో ఎడతెక్క ఉండాలి తెలుసా? చిన్న చిన్న సమస్యలకే ఆగిపోయి చూద్దాంలే తర్వాత వెళదాంలనే ఆలోచన లేకుండా కంటిన్యూగా వాక్యంలో ఉంటేనే వాక్యం నేర్చుకోవడానికి నీకు అవకాశం ఉంటుంది. అలా నేర్చుకున్నప్పుడే నువ్వు దేవునిలో బలంగా అనుకొని ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఎవరి స్థాయిలో నువ్వు ఎదగాలని వాక్యం అర్థమైంది?
యేసుక్రీస్తు వారి స్థానం.
యేసుక్రీస్తు వల్ల నువ్వు ఎదగాలని నీకు అర్థమైంది. అలా నువ్వు ఎదగకపోవటం వల్ల దేవుడికి అవమానం. కాబట్టి దేవుళ్ళలో నువ్వు యేసుక్రీస్తును పోలి ఎదుగుతానని ఈ ఈ సందర్భంలో అందరి ముందు ప్రమాణం చేస్తావా? ఏమని?
యేసుక్రీస్తు వారి పోయి నడుచుకొని ఆయన మార్గంలో నడుచుకొని దేవుడికి అనుమానం రా అవమానించకుండా నడుచుకుంటాను.
Very good. మరి వెంకటదుర్గ చెప్పిన నోటి సాక్ష్యాన్ని బట్టి సంఘం ఎదుట, అలాగే ప్రకృతి ఎదుట పంచభూతాల సాక్షిగా మరి ఈ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామం అనగా వారి నామం అనగా వారి లక్షణాల్లోనికి ఈ వెంకటదుర్గ కూడా మారాలని దేవుడు నాకు ఇచ్చిన వాక్యానుసారమైన అధికారాన్ని బట్టి యేసుక్రీస్తు నామములో బాప్తీసం ఇస్తున్నాను.
పాపమే పోదులే, పాపం పోకుంటే స్వర్గం లేదులే. పాపుల కొరకై యేసే రక్తమిచ్చాడు.